సూళ్లూరుపేట నియోజకవర్గ బిజెపి క్రియాశీల సభ్యుల సమావేశం ముఖ్య అతిథులుగా సామంచి శ్రీనివాస్. సూళ్లూరుపేట, తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని అలవల కళ్యాణ మండపం నందు శుక్రవారం బీజేపీ నియోజకవర్గ క్రియాశీల సభ్యుల సమావేశం బీజేపీ మండల కన్వీనర్ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్, బీజేపీ ఆంధ్ర రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి పాల్గొన్నారు. బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికి వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం జాతీయ గీతంతో మొదలైన సమావేశంలో నియోజకవర్గంలోని బీజేపీ నాయకులు, మహిళా నాయకురాళ్లు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
भारत माता की जय। भारतीय जनता पार्टी जिंदाबाद, बीजेपी जिंदाबाद।
भारत माता की जय।
భారతీయ జనతా పార్టీ బలోపేతానికి తిరుపతి జిల్లాలో గట్టిగా కృషి చేస్తూ ఆ భాగంలో ఆ సందర్భంగా సూళ్లూరుపేటకు విచ్చేసి మాకు సూచనలు ఇచ్చి మాకు మార్గదర్శకాన్ని కోరుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి మండలాధ్యక్షుడు కానీ క్రియాశీల సభ్యులు కానీ వారి వారి నియోజకవర్గ వారి వారి మండలాల్లో అందరూ నాయకులతో కానీ కూటమి నాయకులతో కానీ అలాగే ముఖ్యంగా అధికారులతో ఎంఆర్ఓతో అయితే కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో అయితే కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే కానీ దేంట్లో అయినా సరే అందరితో పరిచయాలు ఏర్పరచుకొని ప్రజలకి సేవ చేసే మార్గాన్ని మనం ఎంచుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన పార్టీ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లా మొదటి 3-4 స్థానాల్లో సంస్థాగతంగా చాలా బలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా మనం చాలా బలీయమైనటువంటి, మన జిల్లాలో చాలా బలమైనటువంటి ఒక నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మనం ఏమాత్రం ఓట్లు తగ్గకుండా మనం దురదృష్టవశాత్తు ఎంపీని కోల్పోయినప్పటికీ కూడా మన నియోజకవర్గంలో మనం మెజారిటీ ఓట్లు తెప్పించుకునేటువంటి పరిస్థితి మనకుంది.
భారతీయ జనతా పార్టీ యొక్క పునర్నిర్మాణం యొక్క కార్యక్రమం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మనం సాధారణ సభ్యత్వంతో ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇదే క్రమంలో సెప్టెంబర్ 2, 2024 భారతీయ జనతా పార్టీ యొక్క సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారి చేతుల మీదుగా భారతీయ జనతా పార్టీ యొక్క సాధారణ సభ్యత్వం తీసుకుని ప్రారంభించినటువంటి సభ్యత్వ నమోదు ఇవాళ 12 కోట్ల కంటే ఎక్కువ మంది సాధారణ సభ్యులను పార్టీలో చేర్పించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీలో మనమందరం కూడా సభ్యులుగా ఉంటూ ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ యొక్క ప్రతినిధులుగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి మనము సాధారణ సభ్యత్వ నమోదును కోట్లకు దాటించి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మనం విధించుకున్నటువంటి 25 లక్షల సాధారణ సభ్యత్వ నమోదుని అధిగమించి ఇవాళ 25,000 క్రియాశీలక సభ్యుల్ని చేర్పించుకుని తద్వారా మండల కమిటీలు, అటు తర్వాత జిల్లా కమిటీలు, జిల్లా అధ్యక్షుని యొక్క ఎన్నిక ఏర్పాటు చేసుకుని అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క సమ్మేళనం పేరుతోటి మనం అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో కూడా సంస్థాగతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ముందు వరుసలో బలోపేతంగా సంస్థాగతమైనటువంటి కమిటీలు కానీ, పోలింగ్ బూత్ కమిటీల యొక్క నిర్మాణం కానీ, శక్తి కేంద్రాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణలో మొదటి నుంచి కూడా ముందు వరుసలో ఉంటుంది. అదే ముందు వరుసలో ఉన్నటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని మీ అందరి యొక్క సహకారంతో మీలో ఒకరిగా ఈ కుటుంబంలో ఒక సాధారణమైనటువంటి కార్యకర్తగా మనం అందరం కలిసి పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని పార్టీ పరంగా, సంస్థాగత పరంగా క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం.
శ్రీనివాసులు, సూర్యబాబు.